Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం కారపూస చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు: కప్పు శనగపిండి అండి, ఒక స్పూన్ కారం అండి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ అండి. మనం ఇలాంటి జంతి గుట్టలది ఉంటుంది కదా, ఈ హోల్స్, ఇలాంటి దాంతో మనం కారపూస చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇలాంటి హోల్స్ దాంతో చేసుకుందాం. కలుపుతానండి పిండి. శనగపిండి వేసుకుందామండి. ఒక కప్పు శనగపిండి, కారపొడి వేసుకుంటున్నామండి, పసుపు వేసుకుంటున్నామండి, ఒక పావు స్పూన్ పసుపు, సాల్ట్ ఒక స్పూను వేసుకుంటున్నాం. ఈ మొత్తం కలిపించుకుందాం ఫస్ట్. మనం మొత్తం కలిపించుకుందాం అండి ఫస్ట్, తర్వాత నీళ్ళేసి కలుపుదాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నామండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం అండి. వేడి నూనె కూడా వేసుకోవచ్చు. మనకి పిండి నీళ్ళు వేస్తూ కలుపుకుంటున్నామండి. ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నాం, చూద్దాం. కొద్దిగా జారుడుగానే కలుపుకోవాలండి. మనకి అంటే జంతికల్లా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇది జారాలి కదా కొంచెం, మనకి చిన్న హోల్స్ కాబట్టి దానివల్ల కొద్దిగా ముద్దగానే కలుపుకోవాలి. మనకి గ్లాస్ నీళ్ళు తీసుకున్నాం కదండి, మిగిలిపోయి ఇంకానా ముప్పావి పడ్డాయి మనకి నీళ్ళు. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. వాములు అవి ఏమి వేయకూడదండి దీనికి, మన చిన్న హోల్స్ కాబట్టి. అయిపోయిందండి, కలిపిస్తాము. చూసారా, ఇలా కలుపుకోవాలి. మనకి దీనికి ఇలా స్టిక్కీగా ఉన్నట్టు కలుపుకుంటే సరిపోద్ది. ఆయిల్ పెట్టామండి, మరుగుతుంది. చిన్నది వేసి చూద్దాం.
మరుగుతుందండి. మనం ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. గొట్టంలో వేసుకుంటున్నామండి పిండి. ఆయిల్ మరిగిందండి, వేసుకుందాం. ఇలా ఎల్తి పెట్టి వేసుకున్నానండి. చూసారా, ఇలా అంటే అయిపోయింది. మనకి వేగుతుందండి. కొద్దిగా వేగే వరకు మనం కదపకూడదు. వేగుతుందండి. తీసుకుందాం అండి, వేగిపోయింది. అన్నీ ఇలాగే వేసుకుందాం అండి, తీసుకుందాం అండి. అండ్ అయిపోయండి. చూసారా మనకి కారపూస ఎంత బాగా రెడీ అయిందో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.